Telangana లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. మొదటి విడత ఎన్నికలు జరిగే పంచాయతీల్లో సుమారు లక్ష మంది నామినేషన్లు దాఖలు చేశారు. ఈ నెల ఇరవై ఏడున ప్రారంభమైన నామినేషన్ల గడువు నిన్నటితో ముగిసింది. అయితే సాయంత్రం ఐదు గంటల్లోపు రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకున్న వారికి నామినేషన్లు వేసేందుకు అవకాశమిచ్చి టోకెన్లు జారీ చేశారు. పలు గ్రామాల్లో అర్ధరాత్రి దాటినప్పటికీ నామినేషన్ల దాఖలు కొనసాగింది. మొదటి విడతలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డుల్లో నామినేషన్లు స్వీకరించారు. మొదటి రెండు రోజులు కలిపి పంతొమ్మిది వేల ఏడు వందల నామినేషన్లు దాఖలయ్యాయి. సర్పంచ్ పదవుల కోసం ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది, వార్డు సభ్యుల కోసం తొమ్మిది వేల ఆరు వందల నలభై మూడు నామినేషన్లు దాఖలయ్యాయి. నిన్న చివరి రోజు భారీగా నామినేషన్లు దాఖలయ్యాయి. ఇవాళ నామినేషన్లు పరిశీలించి చెల్లుబాటైన వాటి వివరాలు ప్రకటిస్తారు. రేపు అప్పీళ్లు స్వీకరించి ఎల్లుండి పరిష్కరిస్తారు. డిసెంబర్ మూడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసిన తర్వాత పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాల్ని ప్రకటిస్తారు. డిసెంబర్ పదకొండవ తేదీన ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మొదటి విడత పోలింగ్ జరగనుంది. అదే రోజు మధ్యాహ్నం ఓట్లు లెక్కించి వార్డు సభ్యులు, సర్పంచ్తో పాటు ఉప సర్పంచి ఎన్నిక పూర్తి చేస్తారు. రెండో విడత ఎన్నికలు జరగనున్న పంచాయతీల్లో నామినేషన్ల ప్రక్రియ నేడు ప్రారంభం కానుంది. రెండో విడతలో Telangana వ్యాప్తంగా నూట తొంభై మూడు మండలాల్లోని నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు పంచాయతీలు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డుల్లో ఎన్నికలు జరగనున్నాయి. వీటికి నేటి నుంచి డిసెంబర్ రెండు వరకు నామినేషన్లు స్వీకరించి మూడవ తేదీన పరిశీలించి చెల్లుబాటైన నామినేషన్ల వివరాలు ప్రకటిస్తారు. వాటిపై డిసెంబర్ నాలుగున అప్పీళ్లు స్వీకరించి ఐదవ తేదీలోగా పరిష్కరిస్తారు. డిసెంబర్ ఆరవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసిన తర్వాత పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాల్ని ప్రకటిస్తారు. డిసెంబర్ పద్నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. డిసెంబర్ మూడవ తేదీ నుంచి మూడో విడత ఎన్నికల ప్రక్రియ ఉంటుంది. మూడో విడతలో Telangana వ్యాప్తంగా నూట ఎనభై రెండు మండలాల్లోని నాలుగు వేల నూట యాభై తొమ్మిది పంచాయతీలు, ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డుల్లో ఎన్నికలు జరగనున్నాయి. డిసెంబర్ మూడు నుంచి ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ, ఆరున పరిశీలన, ఏడున అప్పీళ్లు, తొమ్మిదిన ఉపసంహరణ గడువు పూర్తయ్యాక పదిహేడవ తేదీన పోలింగ్, ఓట్ల లెక్కింపు జరగనుంది. పలు పంచాయతీల్లో ఏకగ్రీవ ఎన్నిక కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి.